Welcome to Ramoj TV.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తోంది. రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనలో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. అనంతపురం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని అన్నారు. కోర్సులు పూర్తి చేసుకున్న విద్యార్థులకు కాలేజీల యాజమాన్యాలు సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదని అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే బకాయిలు చెల్లించాలన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వాస్తవాలు తెలుసుకోకుండా ఎదురుదాడి చేస్తున్నారని, ప్రభుత్వానికి విద్య పట్ల ఎందుకంత నిర్లక్ష్యం? గతంలో వైఎస్ జగన్ ప్రభుత్వంలో విద్యార్థులకు సకాలంలో అన్ని చెల్లించాం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిలు పెండింగ్లో పెట్టారని అన్నారు.
ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కావస్తా ఉంది. ఈసారి రాష్ట్ర బడ్జెట్ కూడా చాలా ఆలస్యంగా మొన్ననే పెట్టడం జరిగింది. అయితే ఈలోగా రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. చాలా చోట్ల తమ పిల్లలు స్కూల్స్కు వెళ్ళడానికి అవమానాలు ఎదుర్కొంటున్నారని చెప్పి తల్లిదండ్రులు కంప్లైంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎన్నికలైన తర్వాత ఇప్పటి వరకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన వాటి పేర్లు మార్చి ఉండొచ్చు, ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా ఈ హాస్టల్స్ వసతి ఫీజులు ఇవన్నీ కూడా చెల్లించకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు విద్యార్థులు. విద్యార్థులు చాలా చోట్ల స్కూల్స్కి వెళ్ళడానికి మొరాయిస్తూ ఉన్నారు, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారు. కోర్సులు పూర్తయిన వాళ్ళకు కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదని చెప్పి అనేక కంప్లైంట్స్ రావడం జరిగింది. వీటిపైన మొన్ననే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రకటన చేయడం జరిగింది. వెంటనే విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు, అదేవిధంగా వసతికి సంబంధించిన బకాయిలు వీటన్నింటిని కూడా విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం లోకేష్ గారు దీనిపైన ఎదురుదాడికి పూనుకుంటా ఉన్నాడు. ఈరోజు జగన్ గారు చెప్పింది 100కి 100% వాస్తవం. ఈరోజు దాన్ని బలపరిచే విధంగానే రాష్ట్రంలో అనేక జిల్లాల కలెక్టర్సు యాజమాన్యాల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. వాళ్ళ కాలేజెస్ని బ్లాక్ లిస్టులో పెట్టాల్సి వస్తుందని చెప్పి ప్రాక్టికల్స్ అలౌ చేయకపోయినా, లేకపోతే క్లాసెస్కి అలౌ చేయకపోయినా, వాళ్ళ సర్టిఫికెట్స్ ఇవ్వకపోయినా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు కలెక్టర్స్ వీళ్ళందరూ కూడా యాజమాన్యాల మీటింగ్స్ వేసి వాళ్ళకి హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కలెక్టర్స్కి ఈ మేరకు డైరెక్షన్స్ కూడా పంపడం జరిగింది. ఇది వాస్తవం కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే కలెక్టర్స్ కానీ వీళ్ళు స్పందించాల్సి వస్తూ ఉంది. మరి ఎందుకు ఇంత జాప్యం చేసింది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం పైన, ఈ ప్రభుత్వానికి ఎడ్యుకేషన్ పట్ల ఎంత నిర్లక్ష్యం ఉందనేటువంటిది దీనివల్ల అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడా విద్యా దీవెన, వసతి దీవెన కింద దాదాపు 18,000 కోట్ల రూపాయలకు పైగా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా గతంలో జగన్ గారి ప్రభుత్వం విద్యార్థులకు వసతి దీవెన, విద్యా దీవెన ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఎలక్షన్స్కి ముందు మాత్రమే తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేయడం వల్ల అప్పుడు ఇవ్వలేకపోయినాం. మరి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బకాయిలు ఇవ్వడం జరగల. మరి ఇవే కాకుండా మొన్ననే హైకోర్టు కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. సాంఘిక సంక్షేమ హాస్టల్లో, గురుకుల హాస్టల్స్లో భద్రత సరిగా లేదని, భయంకరమైన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని అంశాలతో కూడినటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది. హాస్టళ్లలో పరిస్థితులు ఎట్లుంటాయనేటువంటిది ఈరోజు అర్థమవుతోంది. కాలేజెస్ ఓపెన్ చేసి ఇన్ని నెలలు కావస్తున్నా కూడా హాస్టల్స్లో ప్రారంభంలోనే దుప్పట్లు కానీ, కార్పెట్స్ కానీ, టవల్స్ కానీ, అదేవిధంగా ట్రంకు పెట్టెలు కానీ, బుక్స్ ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు చలి ముంచుకొచ్చినా కూడా ఈరోజు కూడా సాంఘిక సంక్షేమ హాస్టల్స్, గురుకుల హాస్టల్స్లో ఇవేవి ఇవ్వడం జరగల. మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జెస్ అన్నీ కూడా 5 నెలలుగా ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా ఈ ప్రభుత్వం బకాయిలు పెట్టింది. ఈరోజు స్పష్టంగా తేడా కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యారంగం పైన అత్యంత శ్రద్ధ తీసుకున్నారు. విద్య అనేటువంటిది దేశ నిర్మాణంలో చాలా ప్రధానమైనటువంటిదని భావించి చాలా మానవతా దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు 73,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టడం జరిగింది. జగన్ గారు మెనూకు సంబంధించి గంటలు గంటలు కూర్చునేవాడు వాళ్ళ దగ్గర, మెనూ ఏది అయితే బాగుంటుందని. మెనూలో చాలా పౌష్టికాహారాన్ని ఇచ్చేటువంటి మార్పులను రుచికరంగా విద్యార్థులు మధ్యాహ్న భోజనాన్ని తీసుకునేటటువంటి మార్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టడం జరిగింది. కానీ వాళ్ళందరూ కూడా రోడ్లలోకి వచ్చి వాళ్ళు నిరసన తెలియజేస్తా తీవ్రమైన సమస్య అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అదేవిధంగా భావించి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.